Praise the lord. ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అంశము సృష్టికి పది ఆజ్ఞలు అనే అంశం మీద మనం మాట్లాడుకుందాము. మనకి దేవుడు ఎవరు అని తెలుసుకోవాలనుకుంటే ఈ భూమి మీద సృష్టించిన ఈ వస్తువులను చూసి మనము దేవుడు ఎవరని తెలుసుకోవచ్చు. ఈ సృష్టించిన ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను ఆలోచించడం వలన దేవుడు ఎవరైనా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం గమనిస్తే, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగత్తుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి. అంటే దేవుడు గురించి తెలుసుకోవాలంటే, ఆయన ఒక గొప్ప శక్తి తెలుసుకోవాలంటే, ఆయన దేవత్వం గురించి తెలుసుకోవాలంటే ఈ జగత్తులో అంటే ఈ లోకంలో ఆ ప్రారంభము మొదలుకొని సృష్టించిన వస్తువులను ఆలోచించడం వలన దేవుడు ఎవరైనా తెలుసుకోవచ్చు, దేవుడు ఏం చేసిందని తెలుసుకోవచ్చు. అయితే ఆదికాండం ఒకటో అధ్యాయము ఒకటో వచనం మొత్తం ఒకటో వచనం నుంచి ఆ చివరి వచనం వరకు గమనిస్తే దేవుడు ఈ భూమి మీద ఈ సృష్టిలో ఈ భూమి మీద ఈ ఈ మొత్తం సృష్టించేసిన విధానము మనకు కనబడుతుంది. అయితే మనకి మొదటి వచనం గమనిస్తే ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే వాక్యాలు ఉన్నాయి. అంటే ప్రారంభమందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అంటే ఈ భూమి ఆకాశాలను అన్నిటిని ఒకేసారి దేవుడు సృజించాడని వాక్యము ఉంది అక్కడ. అంటే ఆ ప్రారంభం ముందు, ఆ ప్రారంభం ఎప్పుడో మనకు తెలియదు. అయితే ఈ భూమి ఆకాశం సృజించే ముందు దేవుడు అన్న వాక్యం ఉంది. దేవుడు అసలు దేవుడు ఎవరు? దేవుడు అనే వాక్యము, దేవుడు అంటే ఆత్మ. ఆత్మదేవుణ్ణి మనము ఆయనకి ఏ పేరు లేదు. అయితే ప్రతి ఒక్కరి నోట పలికే మాట దేవుడు అని. అంటే నువ్వు పలికినా నేను పలికినా ఆ మనకి పలకడానికి గల కారణం, మన నోటికి మాట ఇవ్వడానికి గల కారణం మనలో ఆయన ఆత్మ. ఆయన ఆత్మ దేవుడు కనుక మనతోటి పలికిస్తున్నాడు ఆయన దేవుడని, దేవుడు అని. ఆ దేవుడినే దేవుడు అనే వాక్యము, దేవుడు అనే వాక్యము, దేవుడు అనే వాక్యము ఆత్మ. అంటే ఆ ఆత్మ దేవుడు భూమి ఆకాశాలను సృజించెను అనే వాక్యాలు ఉన్నాయి. ఆ కింది వచనం గమనిస్తే రెండో వచనము, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని వాక్యం ఉంది. ఆ తర్వాత చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. ఆ తర్వాత దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనే వాక్యం ఉంది. అయితే దేవుడు ఏది చేసినా కానీ చాలా క్రమపద్ధతిగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది.
అన్నీ చాలా సంపూర్ణంగా ఉంటాయన్నమాట దేవుడు చేస్తే. అయితే ఇక్కడ భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను అని ఉంది. అది ఎందుకుందో అది కొన్ని కోట్ల సంవత్సరాల చరిత్ర కావచ్చు, మనం చెప్పలేము దాని గురించి. అయితే చీకటి అగాధ జలము పైన కమ్మిండును అంటే ఆ భూమి నిరాకారంగా కనప ఉందంటే అది ఆకారం లేదు, అంటే చీకటి దాని మీద ఉంది కనుక మనకు చీకటిలో ఏమి కనపడదు కనుక అది ఆకారం కనపడదు. దాని మీద నీరు ఉంది, ఆ భూమి మీద నీరుంది, అగాధ జలం ఉంది, అగాధ జలం చీకటి ఉంది కనుక మనకు ఆ భూమి ఆకారం అనేది కనబడదు, అది నిరాకారంగా ఉంది. నిరాకారం అంటే అది ఆకారం లేనిదని. అయితే దేవుని ఆత్మ జలమున పైన అల్లాడుచుండెను అని వాక్యం ఉంది. దేవుని ఆత్మ జలముల పైన ఎందుకు అల్లాడుచుంది? ఆ జలముల పైన, ఆ నీటి పైన ఎందుకు అల్లాడుచుంది అంటే, ఏదైనా మనం వెతుకుతున్నామంటే మనకి ఏదైనా అవసరం ఉంటేనే దాన్ని వెతుకుతాం. అలాగే దేవుడు కూడా ఆత్మ జలముల పైన అల్లాడుచుంది. ఆ జలం మీద ఏముంది, ఆ జలము క్రింద ఏముంది అని తెలుసుకుంటే ఆ జలము కింద భూమి ఉంది. దాన్ని తెలుసుకోవాలంటే ఆ చీకటిని వేరుపరచాల ఫస్ట్ దేవుడు. కాబట్టి మొట్టమొదటి ఆజ్ఞ దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఒకటో అధ్యాయం మూడో వచనం గమనిస్తే మొట్టమొదటిగా దేవుడు వెలుగు కమ్మని పలికెను, వెలుగు కమ్మని పలికాడు దేవుడు. కాబట్టి వెలుగు కలిగింది. ఆయన వెలుగు, దేవుని ఆత్మ వెలుగు. ఈ వెలుగు ఈ లోకానికి కాదు, ఈ ఆకాశాల మహాకాశాలు కూడా ఆయన వెలుగిచ్చేవాడు దేవుడు. ఆత్మ ఆయన వెలుగు గనక సూర్యచంద్ర నక్షత్రాలు కూడా ఆయన వెలుగునిచ్చేవాడు ఆయనే. ఆయన కాబట్టి ఆయన వెలుగు కమ్మని పలికాడు. ఎందుకంటే చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. చీకటి ఉంది, ఆ చీకటి పోవాలంటే మొదటగా దేవుడు వెలుగు కమ్మని పలికిండు. కాబట్టి మొట్టమొదటి ఆజ్ఞ వెలుగు కమ్మని పలికాడు, వెలుగు కలిగింది. అయితే దేవుడు వెలుగు మంచిదన్నట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగునకు చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రినియు పేరు పెట్టును. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినమాయెను. అంటే ఈ వెలుగుకు ముందు దేవుడు అనే వాక్యం ఉంది. అయితే నిరాకారంగా ఉన్న భూమిని, శూన్యంగా ఉన్న భూమిని దేవుడు ఆకారాన్ని ఇవ్వడానికి వెలుగునిచ్చాడు మొదటగా. అయితే ఆ వెలుగు ఆయన అయినున్నాడు వెలుగు.
ఆ వెలుగు తర్వాత అగాధ జలాలు ఉన్నాయి. అంటే ఆ చీకటి తర్వాత అగాధ జలాలు ఉన్నాయి. కాబట్టి దేవుడు మొదటగా వెలుగును చేసి ఆ తర్వాత ఆరో వచనంకి వచ్చరికి మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను. అంటే మొట్టమొదటిసారిగా వెలుగు కమ్మని పలికాడు. ఆ తర్వాత జలాలను వేరుపరుస్తున్నాడు. అంటే అగాధ చీకటి క్రింద అగాధ జలం ఉంది. ఆ అగాధ జలంని దేవుడు రెండోసారి ఆజ్ఞ ఇచ్చి వేరుపరుస్తున్నాడు. వేరుపరచును గాకని పలికెను. ఇది రెండో ఆజ్ఞ. అయితే దేవుడు ఆ విశాలం చేసి విశాలం క్రింది జలములను విశాలం మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమైన దేవుడు జలాన్ని వేరుపరిచాడు. వేరుపరిచి మధ్యలో విశాలాన్ని కల్పించాడు. ఆ ఆ విశాలము చేసి విశాలం క్రింది జలములను విశాలం మీది జలములను వేరుపరవగా ఆ ప్రకారమాయను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఆ విక విశాలముందు అంటే ఆ మధ్యలో కలిగిన ఏదైతే స్పేస్ ఉందో ఆ ఫేస్ స్పేస్కి ఆయన ఆకాశం అని పేరు పెట్టాడు. ఆ పైన జలము, ఆయన పైన జలాన్ని వేరుపరిచాడు, కింద జలాన్ని వేరుపరిచాడు. అంటే రెండో దినమున దేవుడు రెండో దినమున దేవుడు ఏం చేశాడంటే జలాన్ని వేరుపరిచాడు. అంటే ఇక్కడ జలశాస్త్రం గురించి చెప్పడం జరిగింది, జలశాస్త్రం గురించి. తర్వాత తొమ్మిదో వచనం గమనిస్తే మనం మూడవ ఆజ్ఞ ఇస్తున్నాడు. దేవుడు ఆకాశం క్రింద ఉన్న జలము, అంటే ఈ భూమి మీద ఈ ఆకాశం క్రింద జలం ఉంది, ఆ జలం కింద భూమి ఉంది. ఆ భూమి దేవుడు ఆకాశం క్రింద ఉన్న జలములు ఒక్కచోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారమాయను. మూడవ ఆజ్ఞ దేవుడు జలములన్నింటినీ ఒకచోటన కూర్చోబెట్టి ఆరు నేల కనబడాలని చెప్తున్నాడు. అంటే ఆ జలము కింద భూమి ఉంది, ఆ ఆరు నేల కనబడను కాక పలుకగా ఆ ప్రకారమాయను. దేవుడు ఆరు నేలకు భూమి అని పేరు పెట్టెను. భూమి ఎక్కడుంది? జలము కింద ఉంది భూమి. అంటే చీకటి అగాధ జలము పైన కమ్మి ఉంది, అగాధ జలము కింద భూమి ఉంది. కాబట్టి ఆ భూమిని దేవుడు చేసిన సృష్టి అంతా నిరాకారంగా ఉండడం వల్ల, ఆ భూమి నిరాకారంగా ఉండడం వల్ల దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఆ చీకటిని వేరుపరిచాడు. రెండోసారి దేవుడు ఆ జలాన్ని వేరుపరిచాడు. మూడోసారి ఆ జలాన్ని, భూమి మీద జలాన్ని కూడా వేరుపరిచి ఆరు నెలలు కనబడేలాగా ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. మూడో ఆజ్ఞ ఆరు నెలలు కనబడాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు.
ఆరు నెలలకు దేవుడు భూమి అని పేరు పెట్టాడు. అయితే నాలుగో ఆజ్ఞ గమనిస్తే మనకి ఒకటో అధ్యాయం పదకొండవ వచనం గమనిస్తే, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాకని పలుకగా ఆ ప్రకారమాయెను. అంటే ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఆ భూమి మీద వృక్షాలు ఫలించాలని ఆజ్ఞ ఇచ్చాడు. అంటే భూమికి ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. భూమికి ఆజ్ఞ ఇచ్చాడు. భూమి మొలిపి మొలిపించునుగాక అని పలికాడు దేవుడు. దేవుని భాష కలుగునుగాక అని పలుకుతాడు దేవుడు. అంటే దేవుడు భూమికి ఆజ్ఞ ఇస్తున్నాడు. ఇప్పుడు భూమి నుంచి చెట్లు ఫలమిచ్చే వృక్ష ఫలాలను ఫలింపాలని చెప్పేసి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ప్రకారంన ఫలమిచ్చే ప్రతి చెట్లు భూమి నుంచి మొలిచాయి. అంటే ఈ వచనం గమనిస్తే మనకి ఈ భూమి మీద ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే, ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే భూమిలో ఏం జరుగుతుంది, భూమి మీద ఏం జరుగుతుంది మనం తెలుసుకోవాలా. దేవుడు భూమికి ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని? వృక్షాలను మొలిపించును గాకని ఆజ్ఞ ఇచ్చాడు. మొదటి ఆజ్ఞ వెలుగు కమ్మని పలికాడు. రెండవ ఆజ్ఞ జలమును వేరుపరిచాడు. మూడవ ఆజ్ఞ ఆరు నెలల కనబడాలని పలికాడు. నాలుగవ ఆజ్ఞ భూమి చెట్లను మొలిపించును గాకని పలికాడు. అంటే ఇక్కడ చెట్లు మొలిచాయి. అంటే ఇక్కడ వృక్ష శాస్త్రం గురించి చెప్పడం జరిగింది. మొదట జలశాస్త్రం గురించి, భూశాస్త్రం గురించి, తర్వాత వృక్షశాస్త్రం గురించి చెప్పడం జరిగింది దేవుడు. అంటే సకల శాస్త్రాలను కూడా క్రీస్తు శాస్త్రం నుంచి పుట్టినవి కనుక ఈ ఈ నాలుగో ఆజ్ఞ చెట్లను మొలి చెట్లకు భూమికి ఆజ్ఞ ఇచ్చాడు. భూమి చెట్లను మొలిపించింది. ఇక్కడ వరకు మనం గమనిస్తే ఈ అస్తమయం ఉదయం కలుగా మూడవ దినం ఆయను. ఈ భూమి మీద జీవం ఉండాలంటే, ఆ జీవి నివసించాలంటే మొదటగా దేవుడు ఆ మూడు రోజులు ఆ సృష్టి మీద ఏమి ఉండాలో, ఆ జీవికి అవసరమైనది ఏవైతే ఉన్నాయో, ఆ జీవి నివసించడానికి అనుగుణంగా ఏమి ఉండాలో వాటిని మొదటగా తయారు చేశాడు దేవుడు. అంటే ఈ క్రమం గమనిస్తే మొదటగా అగాధ జలం, అగాధ జలం మీద చీకటి ఉంది, ఆ చీకటిని వేరుపరిచాడు. రెండవసారి అగాధ జలాన్ని వేరుపరిచాడు. మూడవసారి ఆరు నెలల కనబడేలాగా చేశాడు. నాలుగోసారి ఆయన భూమి నుంచి చెట్ల మొలిపించాడు. అంటే ఎంత క్రమపద్ధతిగా చేశారంటే ఇక్కడ భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండిన వాక్యం ఉంది కదా, ఆ నిరాకారమైన భూమిని మనకు ఆకారం కల్పించలేక కల్పించలేక దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. అంటే దేవుడు ఆజ్ఞ ఇస్తే అవి జరిగిపోతాయి అంతే. నిరాకారంగా ఉన్నదాన్ని దేవుడు ఆకారంగా అందంగా తయారు చేస్తుంది. ఇక్కడ ఈ మొదటి వచనం గమనిస్తే, ఆదికాండం ఒకటో వచనం గమనిస్తే, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించుడు సృజించును అని ఎంత వాక్యం ఎంత క్రమపద్ధతిగా ఉందో, అలాగే దేవుని యొక్క సృష్టి కూడా ఎంత క్రమపద్ధతిగా ఉందంటే కనబడని నిరాకారమైన భూమిని కూడా ఆకారము వచ్చేలాగా చేశాడు దేవుడు. కాబట్టి మొదటగా దేవుడు అనే ఆత్మ ఆయన ఆజ్ఞ ఇచ్చాడు భూమికి. మొదటిసారి మాట్లాడింది ఎవరితో మాట్లాడాడంటే దేవుడు సృష్టితో మాట్లాడాడు. సృష్టితో మాట్లాడితే సృష్టి మాట వినింది ఆయన మాట మొట్టమొదటిసారిగా. సృష్టి ఆయనకి లోబడుతుంది మొదటిసారిగా. సృష్టి ఆయన మాట విని ఆయన చెప్పినట్టు చేస్తుంది. ఇక్కడ దేవుడు ప్రతి దాన్ని చేసేటప్పుడు ఆయన ఒక వాక్యము ముందుంటుంది. అంటే దేవుడు ముందుంటున్నాడు, సృష్టికి ముందుంటున్నాడు. ఇక్కడ నిరాకారంగా ఉన్న భూమి, శూన్యంగా ఉన్న భూమిని ఒకే ఒక్క దేవుడైన దేవుడు ఆ శూన్యం పక్క నుండి ఆయన సృష్టికి ఆజ్ఞ ఇచ్చాడు. పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ నిరాకారంగా ఉన్న శూన్యంగా ఉన్న భూమి, అలాగే ఆయన ఏకైక దేవుడు, ఈ రెండు కలిపితే పది ఆకారం వస్తుంది. పది అనే ఆకారం వస్తుంది. అంటే సృష్టికి ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు. సున్నాకి విలువ లేదు కాబట్టి ఏకైక దేవుడు వస్తే ఆ సున్నాకి విలువ మారిపోతుంది. ఎక్కడో ఉన్న సున్నా, విలువలేని సున్నాకి దేవుడు ఆకారాన్ని ఎలా ఇస్తున్నాడంటే, ఆయన ఉంటే మన జీవితాలు కూడా సున్నా ఉన్న జీవితం, మనలో శూన్యం ఉన్న మన జీవితంలో ఆకారాల జీవితం కూడా మనకు అందంగా తీర్చిదిద్దగలడు దేవుడు. కాబట్టి ఈ మూడు రోజులు జీవి జీవించడానికి కావాల్సిన అన్ని క్రమ పద్ధతిగా చేశారు దేవుడు. అయితే ఈ భూమి మీద జీవించడానికి కావాల్సిన వెలుగు దేవుడు నాలుగో రోజు చేస్తున్నాడు. నాలుగో ఐదవ ఆజ్ఞ ఆదికాండం ఒకటో అధ్యాయం పద్నాలుగు పద్దెనిమిది వచనం గమనిస్తే, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాల ముందు జ్యోతులు కలుగును గాకనియు, అలాగే భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాల ముందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. అంటే ఇక్కడ దేవుడు సూర్యచంద్ర నక్షత్రాలు కనుక ఖగోళ శాస్త్రానికి ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు. ఐదవ ఆజ్ఞ. అవి కాలాలని సూచనలు చేయడానికి, సంవత్సరాలను సూచించడానికి, అలాగే ఈ భూమి మీద వెలిగించుటకు దేవుడు ఆకాశం ముందు జ్యోతులను పెట్టాడు. అంటే ఈ వెలుగు ఈ భూమి మీద ఈ యొక్క నక్షత్రాలు, ఈ భూమి ఈ సంబంధించిన ఈ వెలుగు, ఈ సూర్యచంద్ర నక్షత్రాలన్నీ భూమి మీద వెలిగించుటకు ఆయన ఆజ్ఞయిస్తున్నాడు. అంతకుముందు చెప్పిన వెలుగు ఆయన ఆయన ఉన్న ఆయన వెలుగునిచ్చాడు ఫస్ట్ మొదటి ఆజ్ఞ. ఆ ఆజ్ఞ సకల జగత్తుత్పత్తికి ఆయన వెలుగు. ఈ సూర్యచంద్ర నక్షత్రాలు కూడా ఆయన వెలుగు. ఇక్కడ ఇస్తున్న వెలుగు ఇది భూమి మీద వెలిగించుటకు, భూమి మీద వెలిగించుటకు ఈ జ్యోతులను ఏర్పాటు చేశాడు దేవుడు. ఇక్కడ ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. ఇలా అస్తమయ ఉదయం కలగగా నాలుగో దినమాయను. తర్వాత ఆరో ఆజ్ఞ గమనిస్తే ఒకటో అధ్యాయం ఇరవై వచనం గమనిస్తే ఇరవై ఇరవై నుంచి ఇరవై మూడు వరకు గమనిస్తే దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించుగాకనియు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములను ఎగురుగాకని పలికెను. అంటే సముద్రానికి ఆజ్ఞాపిస్తున్నాడు మళ్ళీ ఆయన. సముద్రంలోని ఏదైతే జీవులు ఉన్నాయో అవన్నీ సముద్రం పుట్టించునుగాకని పలికాడు. అంటే ఇక్కడ జీవశాస్త్రం గురించి చెప్పడం జరిగింది. చార్లెస్ డార్విన్ పరి జీవ పరిణామ సిద్ధాంతం కూడా ఇక్కడ నుంచి మొదలైంది. ఆయన పరిశోధన కూడా ఇక్కడ నుంచి పరిశోధించడం జరిగింది. ఆ మొత్తం వచ్చినంత గమనిస్తే మొత్తం మత్స్ సముద్రంలో ఉండే మహామత్స్యములు, అలాగే ఆకాశంలో ఎగిరే పక్షులను వాటి నుండి సృష్టించి అది మంచిదని దేవుడు చూసెను అని అవి వాటిని ఆశీర్వదించిన దేవుడు. అస్తమయ ఉదయం కలగగా ఐదో దినం ఆయను. ఐదవ దినం రోజు ఆయన జలములకి ఆజ్ఞాపించాడు. జలములు వాటి నుంచి జీవాన్ని సృష్టించమని, అంటే జల జలంలో ఉండే సమస్త జీవులను సృష్టించమని జలములకు ఆజ్ఞాపించాడు. జలంలో ఉండే జీవులు జీవశాస్త్రం గురించి చెప్పడం జరిగింది. అలాగే ఏడో ఆజ్ఞ వచ్చేసరికి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుంచి గమనిస్తే మనకి ఇరవై నాలుగో వచనం నుంచి గమనిస్తే ఇరవై ఆరు వరకు దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాకని పలికెను. ఆ ప్రకారమైన అంటే జంతువులను, పురుగులను వాటన్నిటినీ భూమి పుట్టించునుగాక, భూమి పుట్టించింది. దేవుడు భూమికి ఆజ్ఞాపించాడు, భూమి పుట్టించింది అవన్నిటినీ. ఆ జంతు శాస్త్రం గురించి చెప్పడం జరిగింది. ఇక్కడ భూమికి ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞకు లోబడి ఆ భూమి సమస్త జంతువులను సృష్టించింది, పురుగులను అన్నిటిని సృష్టించింది. దేవుడు ఆజ్ఞ ఇస్తే ఆ భూమి ఆజ్ఞకు లోబడి సమస్తాన్ని అక్కడ జంతు శాస్త్రం సంబంధించిన సమస్తాన్ని సృష్టించడం జరిగింది. ఇది ఏడవ ఆజ్ఞ.
అలాగే ఎనిమిదో ఆజ్ఞకు వస్తే ఆదికాండం ఆ ఇరవై ఆరో వచనం గమనిస్తే దేవుడు మన స్వరూపమందు మనకి పోలిక చొప్పున నరులను చేయుదుము. ఇక్కడ దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రిత్వం మాట్లాడుకుంటున్నారు, మన పోలిక చొప్పున నరులను చేయుదము అని. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి యొక్క ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. ఆ నరులు భూమి మీద సమస్తాన్ని ఏలుతారని చెప్పేసి దేవుడు నరులను చేద్దామని చెప్పేసి ఆ త్రిత్వం కలిసి మాట్లాడుకుంటున్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు. ఇక్కడ వాక్యము అంటే యేసుక్రీస్తుని ఆయన ఈ వాక్యం ద్వారా సమస్తను సృష్టిస్తున్నాడు. ఆయన ఆయన పలుకుతున్నాడు. దేవుడు తన స్వరూపముందు నరుని సృజించని సృజించెను, దేవుని స్వరూపముందు వాణ్ణి సృజించెను. తన స్వరూపముందు నరుని సృజించెను, దేవుని స్వరూపముందు వాణ్ణి సృజించెను. అంటే ఇక్కడ దేవుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడు ఇద్దరు కలిసి వారి పోలిక చొప్పున తయారు చేసుకుంటున్నారు నరుణ్ణి. అయితే తర్వాత ఆజ్ఞ తొమ్మిదవ ఆజ్ఞ ఆది కాండము ఇరవై ఎనిమిది నుంచి గమనిస్తే దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవులను ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు చెప్పాడు అంటే నరులకే ఆజ్ఞ ఇస్తున్నాడు, నరునికి ఆజ్ఞ ఇస్తున్నాడు సమస్తాన్ని ఏలుకొనని. ఇక్కడ చెప్పిన మాట గమనిస్తే అది నరులకు చెప్పే విషయం. సృష్టికి చెప్పే విషయం గమనిస్తే సృష్టికి ఆజ్ఞ విచ్ఛేదం అంటే కలుగునుగాక అని మాట్లాడతారు సృష్టితోటి దేవుడు. ఆ పదో ఆజ్ఞ గమనిస్తే ఆదికాండం ఒకటో అధ్యాయం ముప్పై వచనం గమనిస్తే భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహారమగును అని పలికెను. చెట్లన్నీ సమస్త జీవులకు, ఆకుపచ్చని చెట్లని సమస్త జీవులకు ఆహారమగును పలికాడు. కానీ నరులకు విత్తనములిచ్చు చెట్లు, విత్తనమిచ్చు ఫలమిచ్చు వృక్ష ఫలములు ప్రతి వృక్షమును మీకు ఇచ్చినని అవి మీకు ఆహారముగనని చెప్తున్నాడు దేవుడు. విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షము మీకు ఇచ్చినను అవి మీకు ఆహారమగును. భూమి మీద జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద సమస్త జీవులకు పచ్చని చెట్లని ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమైన ఇలా ఆరో దినము ఆరో దినమున దేవుడు నరుణ్ణి సృజించాడు. ఆ తర్వాత రెండవ అధ్యాయం గమనిస్తే ఆకాశమును భూమి వాటిలో సమస్తము సమూహమును సంపూర్తి చేయబడెను. ఆరో దినం సంపూర్తి చేయబడెను. ఏడవ దినమున దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములుగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. కాబట్టి ఆరు రోజులు దేవుడు సృష్టి చేశాడు. ఆరు రోజుల్లో దేవుడు పది ఆజ్ఞలు సృష్టికి ఇచ్చాడు. కాబట్టి మనము ఆయన యొక్క అదృశ్య శక్తిని తెలుసుకోవాలంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి వస్తువులను ఆలోచిస్తే దేవుడు ఎవరైతే తెలుస్తుంది. ఆయన పది ఆజ్ఞలు సృష్టికి ఎలా ఇచ్చాడు, సృష్టిని ఎలా ఎలా ఆయన క్రమ పద్ధతిగా తయారు చేశాడు అని చెప్పేసి మనము ఆ యొక్క ఆదికాండం ఒకటో అధ్యాయం నుంచి ఆ చివరి వచ్చిన వరకు ఒకటో అధ్యాయాన్ని మొత్తం గమనిస్తే సృష్టికి ఆయన ఆజ్ఞ ఎలా ఇచ్చాడు, సృష్టి మీద ఏమేమి జరిగాయో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ పది ఆజ్ఞలు మొదటగా దేవుడు సృష్టికి ఇవ్వడం జరిగింది, సృష్టికి ఆజ్ఞాపించడం జరిగింది. సృష్టిలో భూమి, నీరు, సముద్రం మొత్తం సమస్తమైన మాట విని ఆయనకు లోబడి ఉన్నాయి. కనుక మనము దేవుని తెలుసుకోవాలంటే, దేవుడు ఎవరు తెలుసుకోవాలంటే మొదటగా మనం ఆలోచించాల్సిందంటే సృష్టి గురించి ఆలోచించాలా. ఈ ఒకటో అధ్యాయం అంతా గమనిస్తే ప్రతి సృష్టి దగ్గర దేవుడనే వాక్యం ఉంది. ఈ ఒకటో అధ్యాయం మొత్తం దేవుడిన వాక్యము ముప్పై రెండు సార్లు ఆయన వాక్యము ఉంది. అంటే వాక్యము శరీర రూపము యేసుక్రీస్తు గనక ఆయన వాక్యము సృష్టి సృష్టించేటప్పుడు ఆయన ఉన్నాడు. తండ్రి దగ్గర కుమారుడు ఉన్నాడు, తండ్రి యొద్ద ఉన్నాడు కుమారుడు. ఆ కుమారుడు వాక్యము, దేవుడు అనే వాక్యము, వాక్యము శరీర రూపము గనక ఈ సత్యాన్ని దేవుడు ఎవరు, ఎలా ఉన్నాడు, ఎలా దేవుడు ఎలా మనకు తెలుసుకోవాలనుకుంటే సృష్టి గురించి ఆలోచించాలి ఫస్ట్.
ఈ సమస్తం సృష్టిలో ఉన్నటువంటి ప్రతి వస్తువును, ప్రతి ప్రతి ఒక్క సృష్టిని గమనిస్తే మనకి సత్యదేవుడు మనకి బోధపడతాడు. కాబట్టి మొట్టమొదటిగా మనకు దేవుడు ఎవరు తెలుసుకున్న వాళ్ళకి, దేవుడు ఎవరు తెలియని వాళ్ళకి మొట్టమొదటిసారిగా ఈ ఆదికాండం ఒకటో అధ్యాయం మొత్తం స్పష్టంగా కళ్ళకు కట్టినట్టు చూపిస్తే ఆ దేవుడు ఎవరు, ఆ దేవుడు ఏం చేశాడు, ఆ దేవుడు ఎలాగా వాక్యమై ఉన్నాడు, ఆ దేవుడు ఎలాగా శరీరూపం ధరించుకుంది అనే అంశం దగ్గరికి తీసుకురావచ్చు మనం. కాబట్టి ప్రతి ఒక్కరూ మొట్టమొదటిసారిగా దేవుడిని తెలుసుకోవాలంటే చెప్పాల్సిన విషయం ఏంటంటే దేవుడు సృష్టించిన సృష్టిని గురించి క్లియర్గా చెప్పడం జరిగ చెప్పాలా. అలా చెప్తే మనకి వారికి అర్థమవుతుంది క్లియర్గా. కాబట్టి భూమిని, భూమి మీద సమస్తమును మనము మనము అధ్యయనం చేస్తే దేవుడు జరగబోయేది, జరిగింది, జరుగుతుంది, జరగబోయేది సమస్తం నీకు బోధించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ భూమి మీద ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే చూస్తుండండి ఈ రగులుతున్న అగ్ని ఛానల్. మీకు అర్థమైతే ఇతరులు కూడా షేర్ చేయండి, ఇతరులు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు. దేవుడు చిన్ని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.